శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అధిక మొత్తంలో ధనం రాబోతుంది బిడ్డ, చూడగానే నన్ను తాకు, ఊహించిన శుభవార్త అందుకుంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసుని నువ్వు చాలా అంటే అన్ని రకాలుగా కష్టపెట్టుకుంటూ ఉన్నా సరే సరైనటువంటి సమయానికి ధనం సమకూరక ఇప్పటి వరకే నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అలాగే మునుపెన్నడూ కూడా లేనటువంటి ఎన్నో కష్టాలు నష్టాలు ఒక్క క్షణంగా నీ మీద పడ్డం వల్ల, నీ మీద బరువు బాధ్యతలు ఏర్పడడం వల్ల చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు. చూడు బిడ్డ, పుట్టినప్పటి నుంచి అన్ని బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఏ రోజు కూడా నేను సంతోషంగా ఉన్నటువంటి క్షణాలంటూ ఇప్పటి వరకు నేను పొందలేదు. చిన్నప్పటి నుంచి కూడా సంతోషంగా స్నేహితులతో గడిపిందే లేదు. ఆనందంగా కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో అయినా సరే కూర్చుని ప్రశాంతంగా వారితో ఏదైనా సరే చర్చించిందే లేదు. ఎప్పుడు కూడా ఏదో ఒక కష్టం, అలాగే ఆ కష్టానికి ఏం చేయాలి అనేటటువంటి బాధ తప్ప ఇప్పటి వరకు అన్నిట్లో కూడా ఓడిపోయాను బాబా. నిజం చెప్పాలంటే అసలు ఈ జీవితంలో ఒక వ్యక్తిగా బతుకుతున్నావంటే నీకు బాగా తెలుసని నాకు తెలుసు. అయినా సరే అప్పటికే నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపడం లేదు, అసలు అర్థం కావడం లేదు. చూడు బాబా, ఇన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ నాకు ఎప్పుడు కూడా నువ్వు తోడుగా ఉన్నావు అనేటటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ విషయం నీకు కూడా తెలుసు. అలాగే ఒంటరిగా నేను ఎన్ని బాధ్యతలు స్వీకరించి నరకయాతన పడుతున్నానో కూడా నాకు బాగా తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే నాకు ఒక్కసారిగా కోటీశ్వరులు అవ్వాలని, కోటీశ్వరులుగా మారిపోవాలని ఆశ లేదు. అలాగే వ్యర్థమైనటువంటి వస్తువులపై కానీ, లేదంటే ఇంకా ఏదైనా కానీ శాశ్వతమైన వస్తువులపై కానీ దేనిపైన కూడా నాకు అంత మక్కువ లేదు. ఆ విషయం నాకు కూడా తెలుసు కదా. అయినా ఇప్పటికే కేవలం నేను అడుగుతుంది నా కుటుంబంలో ఉన్నటువంటి వారి కోసం, వారి అవసరాలకి సరిపడని చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే నాకు చాలని, నాకు బోలెడన్ని సమస్యలున్నాయని నీకు బాగా తెలుసు. ఆ సమస్యలకు తగిన కొన్ని ఖర్చులు కానీ, ఇంట్లో వారికి సంబంధించిన కొన్ని విషయాలకు సంబంధించి వారికి ఏదైనా సరే అవసరానికి సరిపడా ఉంటే బాగుండని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఎంతో కష్టపడుతున్నాను. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మాత్రం నేను అస్సలు పొందలేకపోతున్నాను బాబా. ఎంత కష్టం చేసి ఏమిటి బాబా లాభం? మనకి కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చిన నాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఆరోగ్యంగా ఉండే వాళ్ళ అవసరానికి సరిపడి ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాపై పెట్టుకున్నటువంటి ఆశలు అసలు చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంది బాబా. నా తల్లి తండ్రికి, నా పిల్లలు కానీ, నా భార్య బిడ్డలు కానీ నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేసుకోను. వారి కోసం ఎన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కొంటాను. అలాగే నేను ఎన్నో సార్లు ఆలోచించాను బాబా, నేను చేస్తున్న పని నిజంగా నిజాయితీతో కూడిందా కాదా, మరి నాకెందుకు ఈ కష్టానికి తగిన ప్రతిఫలం బాబా నాకు ఎందుకు ఇవ్వడం లేదని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను బాబా. అయినప్పటికీ నీ నుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. కానీ నేను మాత్రం నీపై ఉన్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేసుకోను. నీపై అచంచలమైనటువంటి నమ్మకంతో నాకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుందా, నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలనేది ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో ఆలోచిస్తూ ఉన్న నీకు బాగా తెలుసని నేను అన్ని విషయాలు యందు కూడా ఓర్పు సహనంతో నా పనిని నిజాయితీగా చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ బాబా, ఈ సమాజంలో కనీసం బ్రతకాలంటే ఎంతో ధనం అంటే ఎంతో కొంత ధనం అనేది ఉండాలి కదా. కాబట్టి బాబా, నేనేమి కూడా పరుల యొక్క ధనాన్ని, లేదంటే కొంతమంది అంటే ఎవరైనా సరే ధనం కోసం ఆశపడి ఎవరో ఏదో వస్తారని, ఏదో సహాయం చేస్తారని ఎదురు చూడడం లేదు తండ్రి. నేను చేస్తున్న పని పట్ల నాకు మాత్రమే ధన సహాయం కావాలని అడుగుతున్నాను. నువ్వు అంటే చాలా మంచిది, నలుగురు మెచ్చుకునే గుణం కలిగిన వాడివి. అయినప్పటికీ నువ్వు నలుగురిలో వెళ్ళడానికి సిగ్గుపడతావెందుకు? అన్నిటికీ కారణం ధనం కాదు బిడ్డా. నీకు సమాజంలో తగినటువంటి గౌరవం నీకు లభిస్తుంది. అది ఎప్పుడు తెలుసా? నువ్వు ఎంత మంచివాడవో, ఎంత మంచిదానవో, నువ్వు ఏ విధమైన గౌరవ స్థానాన్ని పొందుతావనేది నీ అంటే ఈ సమాజం నీపైన నిర్ణయించి చెబుతుంది. అయినా సమాజం నిర్ణయించేదేమిటి? నీ మనసుకు నీకు తెలుసు కదా, నీ కుటుంబానికి నువ్వంటే ఏంటో తెలుసు. కేవలం డబ్బుతోనే సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్టలు, మర్యాదలు రావాలంటే అది కేవలం అజ్ఞానవంతులకు మాత్రమే సాధ్యమవుతాయి. నీవు నా బిడ్డవి, ఎందుకలా బాధపడతావు? చూడు, నేను ఒప్పుకుంటాను, నీకు పనికి తగినటువంటి అంటే ప్రతి పనిలో కూడా మంచి విజయం నీకు రావడం లేదు. దానికి సంబంధించిన ధనం ఇంకొంచెం పెరగడం లేదనే కదా నీ బాధంతా. అలానే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా నీ భుజాలపై పడి చిన్నప్పటి నుంచి మోస్తూ ఉన్నటువంటి కుటుంబ సమస్యల పట్ల నీకు ఒక అవగాహన వచ్చి, ఇప్పుడు ఇంతేనా నా జీవితం, నేనేం చేస్తే వారి అవసరాలు తీర్చగలనని ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అస్సలు అలా ఆలోచించుకో. నీ ఆలోచనలన్నీ కూడా ఇప్పుడే ఈ క్షణమే బయటికి పంపించు బిడ్డ.
నీకు ఇక నుంచి శుక్ర మహాదశ కాలం మొదలైంది. నిజం చెప్తున్నానమ్మా, నీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే మీరు ఆపదలో ఉన్న వాళ్ళు కూడా ఆదుకోండి. మరి వాటికి తగినటువంటి సహాయం చేయబోతున్నటువంటి రోజులు రాబోతున్నాయి. అంటే ధన సహాయం ఏ విధంగా ఎప్పుడు వస్తుందో నువ్వు కూడా చూసి ఆశ్చర్యపోతావు. నిజంగా చమత్కారం నా బాబా చేశారని మనసులో నువ్వు అనుకోకపోతే చూడు, నీకు సంబంధించిన ఆలోచనలు చేయడంలో నిజంగా నీ బాబా దిట్టని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక పనిని ఎలా విస్తరించాలి, దాన్ని ఏ విధంగా బయటకు తీసుకువెళ్ళాలి, నలుగురిలో దాన్ని ఎలా పబ్లిసిటీ చేయాలి, ఎవరికి తెలిసి కూడా తెలియనటువంటి విషయంతో చాలా జాగ్రత్త అని నీ పనిలో నువ్వు అభివృద్ధి చేస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారిగా లాభమైతే రాదు కదా. ఆ లాభం అనేది ముందు ముందు రోజుల్లో నువ్వు తప్పకుండా చూస్తావు. ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చూసావో వారికి నిజంగా నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అవసరాలు తీర్చి వాళ్ళందరూ కూడా మన్నను పొందుదామంటే వారి నుంచి వచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని కూడా పొందుతావు. నువ్వు తప్పకుండా నువ్వు జీవితంలో మంచి ఉన్నత స్థానానికి ఎదుగుతావు బిడ్డ. అధిక మొత్తంలో ధనం కూడా సంపాదించబోతున్నావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.